ఇప్పుడు చివరిగా ఒక ముఖ్యమైన విషయం. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వంశావళి ఉంటుంది కదా, ఆ వంశావళిలో Rahab అనే ఒక స్త్రీ పేరు కూడా ఉంది. ఆ Rahab ఎవరో తెలుసా? యెరికో పట్టణంలో నివసించిన ఒక వేశ్య. కానీ ఆమె ఇశ్రాయేలీయుల దేవుని మీద విశ్వాసం ఉంచింది, వేగుల వారిని కాపాడింది. దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి ఆమెను, ఆమె కుటుంబాన్ని కాపాడడమే కాదు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వంశావళిలో ఆమెకు చోటు ఇచ్చాడు. సమాజం చేత వెలివేయబడిన, పాపిగా ముద్ర వేయబడిన ఒక స్త్రీ క్రీస్తుకి పూర్వీకురాలయ్యింది. ఇంత గొప్ప విషయం ఇది. దేవుని కృపకు, ఆయన ప్రేమకు నిదర్శనం. ఆయన మన గతాన్ని చూడడు, మన కులాన్ని, మన అంతస్తును చూడడు. ఆయన చూసేదొక్కటే, ఆయన మీద మనకున్న విశ్వాసం. ఆయన ఆజ్ఞలను గైకుంటూ మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా లేదా, ఇదే ఆయన మన నుండి కోరుకునేది. బైబిల్లో ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఒక మనిషి తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్లు బ్రతకడం, గాడిద మాట్లాడడం, సూర్యుడు ఆగిపోవడం, వెనక్కి వెళ్లడం, ఒక వేశ్య క్రీస్తు వంశంలో చేరడం, ఇవన్నీ ఎందుకు బైబిల్లో రాయబడ్డాయి? మనల్ని ఆశ్చర్యపరచడానికా? కానే కాదు. మన దేవుడు మన ఆలోచనలకు, మన లాజిక్స్కు, మన సైన్స్కు అందనివాడని చెప్పడానికి. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ప్రకృతి నియమాలను సృష్టించాడు. అవసరమైతే వాటిని మార్చగలడు కూడా. ఇక రెండవది, మన విశ్వాసాన్ని పెంచడానికి. సూర్యుణ్ణి ఆపగలిగిన దేవునికి నీ జీవితంలో ఉన్న సమస్యను తీర్చడం ఒక లెక్కంటారా? చెప్పండి. గాడిదతోనే మాట్లాడించిన దేవుడు నీతో మాట్లాడలేడా? పాపి అయిన రాహాబునే తన ప్రణాళికలో వాడుకున్న దేవుడు బలహీనుడను, అయోగ్యుడను అనుకుంటున్నా నిన్ను వాడుకోలేడా? మనం ఎప్పుడైనా నిరాశలో ఉన్నప్పుడు, నా జీవితంలో అద్భుతాలు జరగవు, నా ప్రార్థనకు జవాబు రాదు అని అనుకున్నప్పుడు ఈ సంఘటనలను గుర్తు చేసుకోండి. మనం సేవిస్తున్న దేవుడు మామూలు దేవుడు కాదు. ఆయన అసాధారణమైన దేవుడు. ఎవరికీ అందనంత గొప్పగా మన గురించి ఆలోచించే దేవుడు. భయపడకండి. మీ చేతులు మోషేలా దేవుని వైపు ఎత్తండి. యెహోషువలా విశ్వాసంతో ప్రార్థించండి. మీ జీవితంలో కూడా ఆయన తన అసాధారణమైన శక్తిని చూపిస్తాడు. మన జీవితాలలో ఆయన మాత్రమే మహిమ పొందుతాడు. ఈ విషయాలన్నీ సమకూర్చి ఒకే వీడియోలో ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసా? నా ఉద్దేశం ఏంటంటే, మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది కేవలం అక్షరాలు కాదు, ఏదో కట్టుకథలు కాదు. ఇవన్నీ చరిత్రలో జరిగిన సంఘటనలు. వీటిని గురించి తెలుసుకోవటానికి మీరు ఇంకా ఆసక్తి చూపటం కోసమే నేను ఇలాంటివన్నీ సమకూర్చి ఒక చోట చేర్చి మీతో పంచుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో విషయాలు బైబిల్లో ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత వచ్చే వీడియోస్లో మళ్ళీ వీటి గురించి ఒక వీడియో తప్పకుండా చేస్తాను. Jesus coming soon, so be prepared.